నేను చెప్పించి కొట్టలేదవా ఓ రెదవా, వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉపాధి అవకాశాలు లేక కనీసం రోజైనా గడుసుద్దని చెప్పేసి నీ స్విగ్గీనో ఆటోనో జొమాటోనో ప్రస్తుతానికి గడవడానికి మాత్రమే చేస్తున్నారా. అది జీవితాంతం వాళ్ళు చేయలేరు కదా. అది స్టాండర్డ్ ఉపాధారా అది చెప్పు. Journalist sai గాని మేము పేటీఎం కుక్క అంటే ఎవడో నమ్మలేదు కదా. ఇదిగో వీడి నిజ స్వరూపం ఎన్నాళ్ళకి బయట పెట్టుకున్నాడు అనమాట. ఈయన్ని పేటీఎం కుక్క అనేది ఇందుకే. వీడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇక్కడ ఉద్యోగాలు ఎవరికి అవసరం, అందరూ ఏదో ఉద్యోగం చేసుకుంటున్నారు కదా, ఎవడు ఖాళీగా ఉన్నాడో ఆటోలు తోలుకుంటున్నారో, స్విగ్గీలో ఫుడ్ డెలివరీ, స్విగ్గీని జొమాటో ఫుడ్ డెలివరీలు చేసుకుంటున్నాడు, ఇంక ఉద్యోగాలతో పనే ఉంది, అవసరమైతే పక్క రాష్ట్రాలకు పోతారు, తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ పోతారు. ఉద్యోగాలు ఎవరికి కావాలి? ఇప్పుడు మొదలు పెడితే ఎప్పుడో 30 ఏళ్ళకి అవుద్ది, అప్పుడు దాకా ఎవడు బతుకుంటాడు ఎవడు పోతాడు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
కంటే తెచ్చే మార్కెట్ ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు. ఎవడిక్కడ ఉద్యోగాలు లేకుండా ఖాళీగా తిరుగుతున్నటువంటి పని పాట లేకుండా తిరుగుతున్నాడు ఒక్కడు ఉన్నాడా? అలా తిరుగుతున్నాడంటే వాడు వెధవనే అర్థం. ఆటో అన్నా నడుపుకుంటాడు, స్విగ్గీ అన్నా పెట్టుకుంటాడు, జొమాటో అన్నా పెట్టుకుంటాడు, ఏదో ఒకటి పెట్టుకుంటాడు. వెంటనే అదే వాళ్ళందరికీ ఉద్యోగాలని ఓ ఉపన్యాసాలు
నేను చెప్పించి కొట్టలేదవా ఓ రెదవా, వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉపాధి అవకాశాలు లేక కనీసం రోజైనా గడుసుద్దని చెప్పేసి నీ స్విగ్గీనో ఆటోనో జొమాటోనో ప్రస్తుతానికి గడవడానికి మాత్రమే చేస్తున్నారా. అది జీవితాంతం వాళ్ళు చేయలేరు కదా. అది స్టాండర్డ్ ఉపాధారా అది చెప్పు. పర్మనెంటా? ఈ ఆటో కానీ స్విగ్గీ కానీ జొమాటో కానీ పర్మనెంటా అది? మరి నువ్వు ఎలా జర్నలిస్ట్ అయిపోయారో మాకు అర్థం కావట్లేదు. అంటే నీ పీత బుర్ర వేసుకొని ఆ పేటీఎం కుక్కలకి చెప్పి వింటారా? ఇంకా ఏడుతున్నాడు, ఏడు ఏడుదా?
ఇవ్వచ్చు. ఎంతమందికి ఇస్తావు ప్రభుత్వ ఉద్యోగాలు? రెండు. చంద్రబాబు ఇంతకుముందు 30,000 ఇచ్చారు, ఇప్పుడు 2 లక్షలు ఇచ్చారు. ఇంకెన్ని ఇస్తా నువ్వు?
ఉద్యోగాలంటే దిక్కుమాలిన ఎదవా, ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాలనే కాదు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా. ప్రైవేట్ ఉద్యోగాలు అంటే దిక్కుమాలిన ఎదవా, పరిశ్రమల గట్టా తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే దాని ద్వారాగా చదువుకుని ఎవడేం చదువుకున్నాడో ఆ చదువుకు తగ్గ ఉద్యోగాలు ఆ కంపెనీలు ఏడుస్తాయి. అది ఉద్యోగాలంటే. దిక్కుమాలేదో ఉద్యోగాలు అంటే అనకూడదు, వయసులో పెద్దోడివి పాపం కూడాను. కాకపోతే ఒక్కొక్కసారి ఉత్సవం నీచం వదిలేసి మాట్లాడుతూ చూసావా, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు కడుపు మండిపోతూ ఉంటుందన్నమాట. ఆడికి అంత వయసు వచ్చింది ముడికెందుకు, ఇంకా సిగ్గు చదవ లేకుండా ఉద్యోగాలు ఎందుకు, కంపెనీలు ఎందుకు, స్విగ్గీలును జొమాటోలు ఉన్నాయి కదా అట్లతో బతికేస్తున్నారు కదా అని మాట్లాడుతున్నట్లు వీడు. ఇలాగే తిట్టాలి, ఇంకెంతకుమించి మేమేం చేయలేం. మా ఆవేదన ఆ విధంగా వ్యక్తపరచాలంతే. మాట్లాడు.
ఇప్పటికి 90,000 కోట్ల రూపాయల జీతాలు ఏడాది, 90,000 కోట్లు. ఇంకేం నుంచి పోసుకొస్తారు డబ్బులు? ఇది ఒక ఆస్పెక్ట్.
ఓకే,
రెండోది, అప్పుడు ప్రైవేట్ ఉద్యోగాలు.
ఇక్కడ బాగా వినండి, ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడే అర్థమైపోద్ది అన్నమాట, ఇది కుక్కరా అని చెప్పేసి ఇప్పుడే అర్థమైపోతుంది మనకి.
ప్రైవేట్ ఉద్యోగాలకి ఫస్ట్ మనం వెళ్ళి మంగళగిరిలో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాను, లేకపోతే వెలగపూడిలో ఒక కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తున్నానని చెప్పాలంటే అవన్నీ ఇక్కడికి రావాలంటే మనమే ఆలోచిద్దాం. ఒక కుర్రోడు మన ఇంట్లో పిల్లాడు ఉద్యోగానికి పోయాడంటే మావాడు బెంగళూరులో చేస్తున్నాడు, మావాడు చెన్నైలో చేస్తున్నాడు, మావాడు హైదరాబాద్లో చేస్తున్నాడు, మావాడు న్యూయార్క్లో చేస్తున్నాడు, ఇట్లా చెప్పుకోవడానికి ఇష్టపడతావా? మావాడు వెలగపూడిలో చేస్తున్నాడు, తాడేపల్లిలో చేస్తున్నాడు, మంగళగిరిలో పనిచేస్తున్నాడు అని చెప్పుకోవడానికి ఇష్టపడతావా?
ఏమైంది?
పెళ్లి
అమరావతి రాజధానే కదా, తప్పేంటి అంటున్నా. ఇప్పుడు నువ్వు చెప్పే హైదరాబాద్ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ రాత్రి రాత్రి ఏమో అభివృద్ధి చెందిపోలేదే. కొన్ని సంవత్సరాల కష్టం ఉన్న దాంట్లోనూ కూడా ఇవాళ అంత గొప్ప మహానగరాలుగా ఎందుకని అంటే రాత్రి రాత్రికైనా తీర్చిదిద్దేస్తారా? అవుద్దా? వీడు ఏమంటున్నాడంటే, వీడు జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి ఒక 15,000 రూపాయలు వేస్తాడు, సరే ఓ 2 పథకాలు వేసుకున్న సంవత్సరానికి 30,000 రూపాయలు వచ్చేస్తాయి. ఎలాగ స్విగ్గీ జొమాటో ఇవన్నీ ఉన్నాయి కదా, అవి ఒక సంవత్సరానికి 30,000, ఈ స్విగ్గీ జొమాటోలతో ఇంక జీవితం తడుక్కుతున్నాండి అని చెప్తున్నాడు. ఎందుకు సాయి, ఏమైంది చెప్పు? మన రాష్ట్రానికి ఏమైంది? సొంత రాష్ట్రంలో పని చేసుకుంటే తప్పే ఉంది. అవును, ఇవాళ అభివృద్ధి జరుగుతుంది, ఇవాళ కాదు 10 ఏళ్ళకి డెవలప్మెంట్ అవుతుంది, లేదంటే ఇంకొక 5 ఏళ్ళు పడుతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాకపోతే ఈ పాటికి ఎంతో కొంత పూర్తయ్యేది అక్కడ. అందులో అంత తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం ఏముంది మాకు అర్థం కావట్లా. ఎక్కువ తెలివితేటలు.
పెళ్లి చేసుకునే ఆడపిల్ల మా ఆయన ఉండవల్లిలో పనిచేస్తున్నాడు అని చెప్పుకోవడానికి ఇష్టపడుతుందా?
ఎందుకు ఇష్టపడదు?
ఇంకా ఇవన్నీ రావాలంటే ఏమంటున్నావు, ఇదంతా సెట్ రైట్ అయిపోద్ది ఓ 10 ఒక 20-30 ఏళ్ళు. అంటే అప్పుడు ఇంకా ఈ కుర్రోడు ఎప్పటిదాకా వెయిట్ చేయాలి? ఇంకో 30 అంటే 50 ఏళ్ళు వచ్చిన తర్వాత మనము ఫస్ట్
ముండా, ఒరే ముండా, భవిష్యత్తు అంటే ఎప్పుడైనా కానీ నేటి నుంచి భవిష్యత్తు అన్నమాట. అంటే ముందు తరాలకి కూడా, ఇప్పటి తరం రాబోయే తరాన్ని కలిపే భవిష్యత్తు అని ఎడుతారు పనికిమాలిన ముండా. అర్థమైందా? అలాగే హైదరాబాదు, అలాగే పక్క రాష్ట్రం తమిళనాడు, బెంగళూరు, అదే కర్ణాటక అలాగే అనుకుంటే కనుక ఆ రాష్ట్రాలు అభివృద్ధి చెందేది కాదు. ఇవాళ IT అనగానే టక్కుమని గుర్తుకొచ్చేది బెంగళూరు, హైదరాబాదే. అలా వచ్చేది కాదు. వచ్చేదా?
నీకు రాత్రి రాత్రి అభివృద్ధి జరిగిపోద్దా? ఇవాళ నుంచి మనం ఏడిస్తే రాబోయే తరాలు అంటే ఇప్పుడు బెంగళూరు, హైదరాబాదు, కర్ణాటక, మన తమిళనాడు అని చెప్పి ఎలా చెప్పుకుంటున్నామో రాబోయే రోజుల్లో అమరావతి లేదా నువ్వు చెప్పావు కదా ఉండవల్లోనో తాడేపల్లిలోనో అభివృద్ధి చెందుతాయి చెప్పుకుంటారు. రాబోయే తరాలకు మనం ఇచ్చేది అది. అన్నా నువ్వు మహా అయితే ఇంకో 10 ఏళ్ళు 15 ఏళ్ళు బతుకుతావు. ఆ యూట్యూబ్ నుంచి నెలకు 10 లక్షలు 12 లక్షలు వస్తుంది. అది కాకుండా నీకు వాడు జగన్మోహన్ రెడ్డో లేదంటే ఇంకొకటి ఎవడో 3 లక్షలు అంత పడేస్తాడో, మనకు ముష్టి వచ్చేస్తుంది, సరిపోద్ది మనకి, ఇంకేం అవసరం లేదు మనకి. అబ్బా వీడు ఎట్ట జర్నలిస్ట్ ఏమో అర్థం కావట్లా. ఏదైనా ఇప్పుడు మన ఇల్లు ఉంది, ఆ దేవుడి దయ దాని అంతటా అదే లేచిపోద్దిలే. ఇప్పుడు పూరి గుడిసె ఉందబ్బా, మనం బిల్డింగ్ కట్టుకోవాలని చెప్పేసి మనకు ఒక ఆశ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది, ప్రతి ఒక్కడికి కూడా. మన చేతుల్లో ఏమీ లేదులే, ఎప్పుడైతే అప్పుడే జరుగుతుందని చెప్పి నువ్వు వదిలేస్తే దాని అంతటా అది బిల్డింగ్ లేచిపోద్దా? మన వంతు ప్రయత్నం మనం చేస్తే అవుతుంది, మన వంతు ప్రయత్నం మనం చేస్తేనే కదా అయ్యేది. అలాగే నాయకులు కూడా అంతే, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకులది. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తేనే కదా జరిగేది ఏదైనాను. నీలాగే తినేసి ఉండిపోండి, ఎప్పుడు పోతాడో ఎప్పుడు ఎవడుంటాడో తెలియదు, ఆ మొత్తాన్ని మన ఉద్యోగాలు ఎందుకు, కంపెనీలు ఎందుకు అని చెప్పుకుంటా పోతే అయిపోద్దా? ఏ సాయి నువ్వు దిగజారిపో మాకు, ఇంతకించి దిగజారిపోతే వీడంత ఎతవ ప్రపంచంలో ఎక్కడా లేడురా అనే భావన మాకు కలిగేస్తుంది ఇక్కడ. వానికి మళ్ళీ రాష్ట్రాన్ని నాకించేసింది సరిపోక పెద్ద బాణపొట్ట ఒకటి అడేసుకొని మన యూట్యూబ్ ఛానల్ సొల్లు బెంగాలి ఇక్కడ సచ్చు నా కొడుకు. అలాగా నీ గురించి మాట్లాడటం టైం బొక్క.